మన శరీరానికి ఏమైనా సడన్గా చిన్న చిన్న అసౌకర్యాలు కానీ ఇబ్బందులు కానీ వైరల్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు మనం వెంటనే డాక్టర్ దగ్గరకో లేకపోతే సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ దగ్గరకో వెళతాం. అక్కడ గంట రెండు గంటలు వెయిటింగ్ చేసి ఆయనకి చాలా డబ్బులు ఫీజు రూపంలో చెల్లించి ఆ ప్రిస్క్రిప్షన్తో వచ్చి మందులు వాడతాం. కానీ ఇలాంటి చిన్న చిన్న వైరల్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ మనకు శరీరానికి కలిగినప్పుడు మీ శరీరంలోనే గొప్ప సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ ఉండి మీకు సలహా ఫీజు లేకుండా వెయిటింగ్ లేకుండా ఇచ్చే అవకాశం ఉందని మీకు తెలుసా? అదేనండి, మీ శరీరంలోనే గొప్ప సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ ఉన్నాడని మీకు తెలియటల్లా. మీ డాక్టరే ఇలాంటి ఏ సమస్య వచ్చినా కానీ వెంటనే ఆ డైరెక్షన్ అనేది, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ అనేది మీ శరీరమే ఇచ్చేస్తుంది. జంతువులన్నీ ఆ super specialist doctor prescription body ఇచ్చేదాన్ని డైరెక్షన్గా తీసుకుని ఆచరణ చేస్తాయి. అందుకనే జంతువులకి, పశుపక్షాదులకి ఏ ఇన్ఫెక్షన్ రానివ్వండి, యాంటీబయాటిక్, పెయిన్ కిల్లర్, జ్వరానికి ట్యాబ్లెట్ ఏమీ వాడకుండా అన్ని రకాల ఇన్ఫెక్షన్స్ నుంచి తేలిగ్గా బయటపడుతుంటాయి. బాడీ ఇచ్చే సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ యొక్క అడ్వైజ్ని ఉపయోగించుకుని. అదే మనం నాలుగు రోజులు, మూడు రోజులు, ఐదు రోజులు, పది రోజులు కూడా పడుకుంటున్నాం. అందుచేత మీ శరీరంలో డాక్టర్ చెప్పిన గైడ్ లైన్స్ని మీరు ఫాలో అయితే ఇంకా త్వరగా కోలుకుంటారు. దెబ్బలు తగిలినా, గాయాలైనా, మరి జ్వరం వచ్చినా, జలుబు వచ్చినా, దగ్గు వచ్చినా, త్రోట్ ఇన్ఫెక్షన్స్ వచ్చినా, టాన్సిల్స్ ఇన్ఫెక్షన్ వచ్చినా, ఇలాంటి ఏమొచ్చినా కానీ మీ శరీరంలో ఉండే సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ ఏం చెప్తాడు? నువ్వు తినొద్దు, నువ్వు తిరగొద్దు అని సిమ్టమ్స్ అని తెలియజేస్తారు. ఎలా? ఒంటికి నొప్పుల రూపంలో నువ్వు తిరగొద్దు, రెస్ట్ ఇవ్వని చెప్తుంది. నువ్వు నోటికి ఆహారం పెట్టొద్దు అని నోట్లో పాచిపెట్టి, చేదు పెట్టి, ఆకలి లేకుండా చేసి, రుచి లేకుండా చేసేసి నువ్వు తిండి తినొద్దు అని చెప్తుంది. తినకుండా తిరగకుండా విశ్రాంతినిచ్చి నీళ్లు తాగుతూ, తేనె నీళ్లు తాగుతూ పొట్టకు రెస్ట్ ఇస్తే మీ శరీరంలో ఉన్న సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ యొక్క అడ్వైజ్ మీద మీ శరీరమే రంగంలోకి దిగి ఇమ్యూనిటీ నాలుగైదు రెట్లు ఎక్కువ పనిచేసి డబుల్ స్పీడ్లో మీ ఇన్ఫెక్షన్స్ నుంచి మీ శరీరమే రక్షించుకుంటుంది. అందుకని రూపాయి కన్సల్టేషన్ ఫీజు లేకుండా, వెయిటింగ్ లేకుండా మీ సూపర్ స్పెషల్ డాక్టర్ ఇచ్చే అడ్వైజ్ని జంతువుల వలె మీరు ఆచరించండి. లంకణం పరమౌషధంలాగా మిమ్మల్ని త్వరగా రక్షిస్తుంది. అత్యవసరమైనప్పుడు ఇట్లాంటి వాటికి డాక్టర్ని మూడు నాలుగు రోజుల తర్వాత తగ్గకపోతే అప్పుడు కలవాలి. అందుకని మొదట రెండు మూడు రోజులు మందులు, యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్, జ్వరానికి మాత్ర లేకుండా లంకణం చేయటం అనేది శాస్త్రంలో ఉన్నదే, అందరి డాక్టర్లు చెప్పేది. మీరు దాన్ని అమలు చేస్తే మీకు ఆరోగ్యకరంగా, ఇమ్యూనిటీ పరంగా చాలా చాలా లాభాలు వస్తాయని మరవకండి.